Audio Jungle.
Hi అండి, నేను మీ Amara krishna Pagadala all in one jobs. ఈరోజు చూసుకుంటే అండి, ఈ వీడియో వచ్చేసి మనకి ఐపీపీబీ ఇండియన్ పోస్ట్ పేమెంట్ బ్యాంకులో ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ విడుదల అని చెప్పేసి మనకి అఫీషియల్గా అయితే నోటిఫికేషన్ రావడం జరిగిందండి. దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో చూసుకుందామండి. ఫస్ట్గా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మీరు లైక్ షేర్ చేయటం వలన ఈ వీడియో ఎక్కువ మంది రీచ్ అవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మీరు స్కిప్ చేయటం వలన ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ మిస్ అవుతారండి. ఓకే అండి, ఇక లేట్ చేయకుండా ఇన్ఫర్మేషన్ చూసుకున్నట్లయితే మొత్తం ఖాళీలు చూసుకుంటే ఫార్టీ సెవెన్ ఎగ్జిక్యూటివ్ పోస్టులు అండి. నెక్స్ట్ కేటగిరీని బట్టి ఖాళీ చూసుకుంటే U R twenty one, E W S four, O B C పన్నెండు, ఎస్సీ సెవెన్, ఎస్టీ మూడు ఉద్యోగాలు అయితే ఉన్నాయి. ఇవైతే మనకి క్యాస్ట్ని బట్టి అయితే ఫార్టీ సెవెన్ పోస్టులను అయితే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే అర్హత అర్హత చూసుకున్నట్టయితే ఏదైనా విభాగంలో గ్రాడ్యుయేట్ పూర్తి చేసి ఉండాలని చెప్తున్నారు. గ్రాడ్యుయేట్ అంటే ఆఫ్టర్ ఇంటర్మీడియట్ ఆఫ్టర్ డిగ్రీ అండి. ఎనీ డిగ్రీ, డిగ్రీ కానీ టెక్నికల్ కోర్స్ చూసుకుంటే బీటెక్ కానీ బీఫార్మసీ కానీ గ్రాడ్యుయేట్ అయితే కంపల్సరీగా కంప్లీట్ చేసి ఉండాలి. ఏజ్ వయసు చూసుకున్నట్లయితే ఒకటి మూడు రెండు వేల ఇరవై నాలుగు నాటికి ఇరవై ఒక్క సంవత్సరాల నుంచి ముప్పై ఐదు ఏళ్ల మధ్య అయితే ఉండాలని చెప్తున్నారు. అదేవిధంగా శాలరీ చూసుకుంటే నెలకి ముప్పై వేలు అయితే ఇవ్వడం జరిగిందండి. ముప్పై వేల శాలరీతో పోస్ట్ ఆఫీస్లో జాబ్ అంటే గుడ్ న్యూస్గా చెప్పుకోవచ్చండి. తప్పకుండా అయితే ఈ యొక్క ఆన్లైన్ అయితే ఆన్లైన్ ద్వారా అయితే దరఖాస్తు చేసుకోవాలని చెప్తున్నారండి. తప్పకుండా మిస్ అవ్వకుండా ఈ యొక్క ఆన్లైన్ అప్లికేషన్ అయితే మీరు కంప్లీట్ చేసుకోండి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఈ యొక్క జాబ్ వచ్చేసి మనకి ఇండియా వైజ్ ఉంటుందండి. ఇండియాలో ఎక్కడైనా ఈ జాబ్ ఉంటుందండి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఎంపిక విధానం group discussion, online test, personal interview ఆధారంగా అయితే ఎంపిక చేసుకోవడం జరుగుతుంది. దరఖాస్తు ఫీజు చూసుకున్నట్లయితే సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అయితే ఉంటుంది. ఎస్సీ ఎస్టీలకి మళ్ళీ మరియు దివ్యాంగ అభ్యర్థులకైతే వన్ ఫిఫ్టీ అయితే ఉంటుంది.
అదేవిధంగా దరఖాస్తులకు చివరి తేదీ చూసుకున్నట్లయితే ఫైవ్ ఫోర్ ట్వంటీ ఫోర్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగిందండి. నెక్స్ట్ ఇక్కడ వెబ్సైట్ కూడా ఇచ్చారు. ఎవరైతే ఎవరైతే ఇంట్రెస్ట్ ఉందో తప్పకుండా ఈ యొక్క వెబ్సైట్లోకి వెళ్ళి ఆన్లైన్ ద్వారా అప్లికేషన్ చేసుకోండి. తెలియని వాళ్ళు దగ్గరలో నెట్ పాయింట్ దగ్గరికి వెళ్ళి అప్లై చేసుకోండి. ఓకే, ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. అదేవిధంగా మీకు ఎంతో కొంత యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you.